Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు Subash Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఎంత కటిక పేదవాడైనా, అసలు ఎంత పేదవాడైనా సంక్రాంతి రోజు అంటే ధనవంతులు అవ్వాలి అంటే అసలు ఏ విధంగా చేయాలండి? దీనికి సంబంధించి మంత్రం కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. అయితే సంక్రాంతి రోజు కటిక పేదవాడైనా ధనవంతుడు కావాలి అంటే శాస్త్రం నందు ధర్మమునందు కొన్ని విషయాలను తెలియజేశారు. ఎందుకంటే సంక్రాంతి అనేటటువంటిది చాలా గొప్పనైనటువంటి పండగ. ఆ సంక్రాంతి రోజున పరమేశ్వరుణ్ణి ఒక ద్రవ్యముతో గనక అభిషేకం చేస్తే నిజంగా ఆ ద్రవ్యము ద్వారా అభిషేకించినటువంటి రోజు ద్వారా ఆ వ్యక్తి పేదవాడి నుండి ధనవంతుడిగా మారిపోయేటటువంటి అవకాశం అనేటటువంటిది ధర్మసింధు అనేటటువంటి గ్రంథంలో తెలియజేశారు. సంక్రాంతి రోజు ఎవరిని ఆరాధన చేయాలి, ఎవరిని ఆరాధిస్తే కటిక పేదవాడైనా ధనవంతుడవుతాడు అనేటటువంటి విషయంలో ధర్మసింధులో చాలా చక్కగా తెలియజేశారు. ఏంటి అంటే గనక అది కూడా మన అదృష్టం చూడండి, సంక్రాంతి కూడా సోమవారమే వస్తూ రావడం అనేటటువంటిది నిజంగా మన పూర్వజన్మ సుకృతంగా భావన చేసుకోవచ్చు. ఎందుకు అనంటే గనక ఈ సంక్రాంతి రోజున పరమేశ్వరుణ్ణి ఆవు నెయ్యి, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి తీసుకొని ఆ ఆవు నెయ్యితో పరమేశ్వరుణ్ణి ఆ రోజున అభిషేకం చేయడం ద్వారా ఎంత కటిక పేదవాడైనా సరే ధనవంతుడిగా మారుతాడు. ధనవంతుడు అన్నదానికి అర్థం ఏంటి? ఏదో కోటాను కోట్ల డబ్బు సంపాదించడము అనేటటువంటిది కాదు ఇక్కడ. ధనవంతుడు అన్నదానికి అర్థం ఏంటి అంటే నీకు రూపాయి అప్పు లేకుండా ఉండడము, నువ్వు ఇంట్లో ఏవైతే ఇబ్బందులు పడుతున్నావో వాటన్నిటినీ కూడా పరిష్కరించుకోగలిగినటువంటి శక్తి రావడం ధనవంతుడు అని అర్థము. అలాగే ఆ రోజున నువ్వు ఆచరించవలసినటువంటి నియమాలను సక్రమంగా ఆచరించడము, ఇవన్నీ కూడా ధనవంతుడు అనడానికి నిదర్శనా మార్గములు. కనుక ఆ రోజున ఎవరైతే ఆవు నెయ్యితో గనక ఆ భగవంతుణ్ణి పరమేశ్వరుని అర్చించినా, పూజించినా, అభిషేకించినా నిజంగా వాడు కటిక పేదవాడైనా సరే వాళ్ళింటికి సిరి సంపదలు అనేటటువంటివి నడుచుకుంటూ వస్తాయి. అలాగే ఎంత పెద్ద అప్పులైనా సరే తీరిపోవాలి అనేటటువంటి సంకల్పం చేసుకొని ఆ రోజున దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకించడం ద్వారా వాడు ధ ఎంత దరిద్రుడైనా సరే అమ్మ, నిజంగా చెప్తున్నాను, గొప్ప ధనవంతుడిగా మారిపోతాడు. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు వాళ్ళ జీవితంలో వస్తాయి. అందుకే ప్రతి సంక్రాంతికి నేను కూడా ఏం చేస్తానంటే గనక, అపురూపమైనటువంటి ఒక శివాలయం ఉంది ఒక ప్రదేశంలో, అక్కడికి వెళ్ళి తప్పకుండా సంక్రాంతి రోజున అక్కడ కూర్చుండి ఆ శివుడికి నెయ్యితో, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యితో, అంటే ఒక రోజు ముందు తయారు చేసినటువంటి ఆవు నెయ్యితో ఆ రోజున అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి అభిషేకిస్తాను. అది సాక్షాత్తు నిజంగా పరమేశ్వరుడు అక్కడ కొలువై ఉన్నాడు అన్నదానికి నిదర్శనంగా ఆ శివలింగం ఉంటుందమ్మా. చాలా అతిపెద్ద లింగము. దానికి అభిషేకించాలంటే దాదాపుగా ఇరవై నుంచి ముప్పై కిలోల నెయ్యి కావాలి. అంత పెద్ద శివలింగం ఉంటుంది. ఆ శివలింగం అనేటటువంటిది నిజంగా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క సంక్రాంతి రోజున సోమవారం రావడము, సోమవారం ఆ శివుణ్ణి అర్చించేటటువంటి, అభిషేకే అభిషేకించేటటువంటి అదృష్టం దొరికినందుకు నిజంగా నా జన్మ ధన్యమైంది అని చెప్పుకోవచ్చు. ఆ రోజు చాలామంది తమ గోత్రనామాలు పంపిస్తూ ఉంటారు. ఆ వెంటనే ఆ యొక్క శివలింగానికి మా పేరు మీద కూడా అభిషేకించండి అని చెప్పేసి ఎంతోమంది కూడా నాకు వాట్సాప్ ద్వారా పెడుతూ ఉంటారమ్మా. నిజంగా ఆ రోజున చాలామంది, అంటే అయినంత వరకు నాకు ఎవరైతే ఈ ఆ రోజున వాట్సాప్లో ఆ నెయ్యితో అభిషేకించే దాంట్లో మా పేరు కూడా చెప్పండి గురువు గారు, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము అని అనుకున్నటువంటి వారు నెయ్యికి డబ్బులు పంపించేసి ఆ రోజున చక్కగా మా పేరు మీద కూడా అభిషేకించండి అని చెప్తారు. ఎందుకంటే ఈ నియమాలు పద్ధతులు అనేటటువంటి కొంతమందికి తెలుస్తాయి, కొంతమంది తెలిసినా కూడా ఈ పద్ధతిని ఆచరించలేకపోతూ ఉంటారు. కనుక అలాంటి వారు ఏం చేస్తారంటే, అంటే పరిచయస్తులు ఉంటారు మాకు కొంతమంది. అలాంటి పరిచయస్తులు ఏం చేస్తారంటే, గురువుగారు మేము మీకు డబ్బులు పంపిస్తున్నామండి, ఇగో నెయ్యి తీసుకోండి, అంటే వస్తువులకే, నాకేం కాదు, మళ్ళీ నెయ్యి తీసుకోండి, నెయ్యి తీసుకొని మా పేరు మీద కూడా మా గోత్రనామాల పేరు మీద కూడా ఈ రోజున అభిషేకించండి అనేటటువంటి విషయాన్ని వాళ్ళందరూ కూడా తెలియజేస్తారు. అందరి గోత్రనామాల పేరు మీదుగా ఆ రోజున ఏం చక్క అక్కడ నేను ఒక్కనే, మళ్ళీ ఒంటరిగా, నా పక్కన ఎవ్వరూ ఉండరు. ఆ ఆలయం నేను ఒక్కడనే కూర్చుండి అందరిది అయిపోయిన తర్వాత, అంటే వచ్చిన వాళ్ళు భక్తులందరూ కూడా దర్శనం చేసుకున్న తర్వాత, ఆ తర్వాత ఒంటరిగా నేను కూర్చుండి నేను స్వామివారికి బీజాక్షరాలు మూలమంత్రాన్ని చెప్పుకుంటూ ఆ రోజున అభిషేకిస్తాను. ఆ రోజున చేసేటటువంటి అభిషేకము మనిషిని కటిక దారిద్రునైనా సరే అపర కుబేరుణ్ణి చేసేటటువంటి అవకాశము ఆ పరమశివుడు ఆ రోజున ఆ వ్యక్తికి ప్రసాదిస్తాడు. కనుక ఏదైతే మనం సంకల్పం అనుకుంటున్నామో ఆ సంక్రాంతి రోజున చెయ్యండి. నిజంగా మీ దారిద్ర్యం తొలగకపోతే, నిజంగా చెప్తున్నాను, ఇక తొలగకపోతే అనేటటువంటి మాట ఉండదు. దారిద్ర్యం తొలగిపోయి అపర కుబేరుడవుతాడు, అనుకున్నటువంటి విధంగా అతి ధనవంతుడవుతాడు అని కూడా ఈ సంక్రాంతి విషయంలో చాలా క్లుప్తంగా చెప్పడం జరిగింది. అలాగే ధర్మసింధు అనేటటువంటి గ్రంథంలో కూడా సంక్రాంతి రోజు ఏ రోజునైనా సరే, ఇప్పుడంటే సోమవారం వచ్చింది, సంక్రాంతి రోజున శివుణ్ణి నువ్వు నెయ్యితో అభిషేకం చేస్తే గనక నీ పేదరికం పోయి ధనవంతుడవుతావు. అలాగే ఆ రోజున అభిషేకం చేసే ముందే మనము ఏదైతే అభిషేకం చేస్తున్నామో దాని నుంచి కొంత నెయ్యి తీసుకొని శివుడి ముందర దీపం వెలిగించి సంకల్పాన్ని చేసుకొని నీ కష్టము నీ బాధ ఏదైతే ఉందో ఆర్థిక పరమైనటువంటిది ఆ విషయాన్ని చెప్పుకొని నెయ్యితో అభిషేకం ప్రారంభం చేస్తే గనక ఆ ఆ మళ్ళీ ఆ నెయ్యి మనం తినడానికి ఉపయోగించుకోవచ్చు. అలా వృధా చేయకూడదు. ఎందుకంటే భగవంతుని యొక్క ప్రసాదంగా అది మనం తినేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ రోజున నెయ్యితో అభిషేకం చేసుకోండి. మీ జీవితంలో అనేక రకములైనటువంటి మార్పులు తప్పకుండా కనిపిస్తాయమ్మా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.